మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
సహజంగా శత్రువనేవాడు ప్రతి ఒక్కరికి ఉంటాడు. మనమంటే పడనివాడు, మనపై కోపం, ద్వేషం, ఈర్ష్య, అసూయ ఉన్నటువంటి వాడు తన మనసులో మన మీద ఎక్కువగా శత్రుత్వాన్ని పెంచుకుంటాడు. ఒక్కసారిగా శత్రువుగా మారిపోతాడా అంటే చెప్పలేం. కానీ మన ఎదుగుదల చూడలేకపోతే మంచి పేరు ప్రతిష్టలు మనకు ఉన్న తట్టుకోలేడు. ఇటువంటి సందర్భంలో శత్రువుగా మారే అవకాశాలు చాలా ఉన్నాయి. మన మాట్లాడే పద్ధతి నచ్చకపోయినా, మన మాటల వల్ల ఇతరులకు ఇబ్బందులు కలిగిన శత్రువు అవుతాడు. ఇలా క్రమక్రమంగా ఆజాత శత్రువుగా మారిపోతూ ఎప్పుడూ మనకు హాని చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. కొంతమంది పైకి మనతో మంచిగా సంతోషంగా మాట్లాడినా మనమంటే మనసులో కోపం, ద్వేషం ఉండవచ్చు. వీరికి అంతర్గత శత్రువులు ఉంటారు. మరి కొందరు అయితే పైకి కనిపించే విధంగానే మనల్ని ఇబ్బందులు పెడుతూ మనం చేసే పనుల్లో ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు. శత్రు భయంతో వణికిపోతూ ఎప్పుడు ఏం జరుగుతుందా అని బిక్కుబిక్కుమంటూ ఉంటారు. కొందరికి వ్యాపార పరంగా లేదంటే వ్యక్తిగతంగా ఎవరో ఒకరు శత్రువులు ఉంటారు. అయితే శత్రువులు ఏం చేస్తారో అని ఎప్పుడూ భయంతో ఉంటారు. అకారణంగా ప్రతి చిన్న విషయానికి కూడా ఏదో జరిగిపోతుందనే ఆందోళన వెంటాడుతుంది. ఈ క్రమంలో ఏం చేయాలి అన్నా ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది తమ జీవితంపై ఆశలు వదిలేసుకుంటూ ఉంటారు. మరికొంతమంది దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. ఎటువైపు నుంచి శత్రువు దాడి చేస్తాడో తెలియదు. కాబట్టి ఇటువంటి శత్రుపీడల వల్ల ఇబ్బందులు పడేవారి కోసం ఒక చక్కని పరిష్కారాన్ని పండితులు చెప్తున్నారు. ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం కూడా తెలుసుకుందాం. ఏదైనా గురువారం రోజు లేదా అమావాస్య పౌర్ణమి రోజు రెండూ కలిసి వచ్చిన రోజు దుర్గాదేవిని పూజిస్తే శత్రుబాధలు పోతాయని పండితులు అంటున్నారు. ఆ తల్లిని ఈ మంత్రంతో జపిస్తూ పూజ చేస్తే అంతా మంచే జరుగుతుంది. ఆ మంత్రమేమిటంటే ఓం ఐం హ్రీం శ్రీం ప్రచంగిరే మమ రక్ష రక్ష మమ శత్రున్ భక్ష భక్ష వం స్వాహ. ఓం కాళికే ఫ్రేం ఫ్రేం హాం ఫట్ స్వాహ క్లీం హీం హూం. ఈ మంత్రాన్ని 108 సార్లు తగ్గకుండా గురువారం నుంచి 108 రోజుల పాటు 108 సార్లు జపిస్తే, ప్రతినిత్యం జపిస్తే శత్రుబాధలు పోతాయి. దీంతో పాటు తాటి బెల్లం, 2 అరటి పండ్లు 11 మందికి 108 రోజులు పంచిపెట్టాలి. ఇలా చేయలేని వారు కనీసం ప్రతి అమావాస్యకు లేదా గురువారం రోజు లేదా పౌర్ణమికి అయినా పంచిపెట్టాలి. ఇటువంటివి కుదరని వారు ఈ మంత్రాన్ని రోజు 108 సార్లు జపిస్తే మీ శత్రుపీడ నశించిపోతుంది.
ఎవరైతే తాటి బెల్లం, 2 అరటి పండ్లు 11 మందికి తాంబూలంగా ఇస్తే వారి శత్రువులు బాధలు పోయి శత్రువు అనేవాడే ఉండడు అని పండితులు చెప్తున్నారు. మరి మీరు కూడా ఇలాంటి శత్రు బాధలతో బాధపడుతూ ఉంటే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా తాటి బెల్లం, 2 అరటి పండ్లను గురువారం రోజు ముత్తైదువులకు ఇచ్చి శత్రుపీడ నుండి విముక్తిని పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.